అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. Welcome to మన కథలు ఛానల్. మన యొక్క ఈ ఛానల్లో పెద్దలు పిల్లలకి చెప్పడానికి ఉపయోగపడే వ్యక్తిత్వ వికాస మరియు మనోవికాస కథలు, పిల్లల చతురతకు ఉపయోగపడేటటువంటి తెనాలి ramalingadi kathalu మరియు akbar birbal కథలు, అదేవిధంగా నీతి కథలు మొదలైనవి మన ఛానల్ ద్వారా వీడియోల రూపంలో అందించబడును. మీ యొక్క ఆదరాభిమానాన్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ రూపంలో మా ఛానల్పై చూపించగలరు. మరి ఇంకెందుకు ఆలస్యం? మరి ఆలస్యం చేయకుండా మనం ఈ రోజు కథలోకి వెళ్ళిపోదామా?
Yes, sir.
Yes, sir.
ఈ రోజు మనం చెప్పుకోబోయే కథ చక్కెర దొంగ. తెనాలి రామకృష్ణుడి ఊళ్ళో ఒక సంపన్న వడ్డీ వ్యాపారి ఉండేవాడు. అతని పిసినారితనం చూసి ప్రజలెవరూ అతన్ని ఇష్టపడేవారు కాదు. యాచకులకు కూడా ఒక్క పైసా విధిల్చే వ్యక్తి కాదు తను. పైగా వాళ్ళు కనిపిస్తే తరిమేసేవాడు. ఒకనాడు తన గిన్నెలోని చక్కెరను చీమలు తినేయడం చూశాడు ఆ వ్యాపారి. చాలా ఆందోళన చెంది ఆ గిన్నెను ఎండలో పెడితే చీమలన్నీ పోతాయని భావించాడు. గిన్నె తెచ్చి ఎండలో పెట్టాడు. కానీ తెనాలి రామకృష్ణుడు చూస్తే ఆ చక్కెరంతా తినేస్తాడేమో అని దిగులు పట్టుకుంది ఆ వ్యాపారికి. అందుకని పంచదార గిన్నెకి కాపలాగా కూర్చున్నాడు వ్యాపారి. తెనాలి రామకృష్ణుడికి తీపి అంటే చాలా ఇష్టం. అతను వడ్డీ వ్యాపారి ఇంటి మీదుగా వెళుతూ ఈ ఎండలో ఉన్న చక్కెర గిన్నెను చూశాడు. సంగతి ఏమిటో గ్రహించాడు. వెంటనే తన ఇంటికెళ్ళి ఓ పథకం వేశాడు. తన కొడుకుని పిలిచి, నేను కాసేపు పిచ్చాపాటి మాట్లాడటానికి వడ్డీ వ్యాపారి ఇంటికి వెళతాను. కాసేపు అయ్యాక నువ్వు వచ్చి మన ఆవు చనిపోయింది, మన ఆవు చనిపోయిందని కేకలు పెట్టు అని చెప్పాడు. తెనాలి వెళ్ళి వడ్డీ వ్యాపారితో బతాకాన్ని మొదలుపెట్టాడు. మిత్రమా, దిగులుగా ఉన్నావేం అన్నాడు. అతను, ఈ మధ్య వ్యాపారం బాగోలేదు అని జవాబిచ్చాడు వ్యాపారి. తెనాలి, ఏమిటి ఎండబెడుతున్నావు అన్నాడు. వ్యాపారి వెంటనే, ఏమీ లేదు, ఏదో కొంచెం పంచదార అంతే, గిన్నెలో నీళ్లు పడి ముద్దయిపోయింది అన్నాడు. అకస్మాత్తుగా తెనాలి కొడుకు ఉరుక్కుంటా వచ్చి, నానా, ఆవు, మన ఆవు చనిపోయింది, దానికి శ్వాస ఆడటం లేదు అన్నాడు. తెనాలి తన ఆవు మరణానికి సంతాపం ప్రకటిస్తున్నట్టుగా కనిపించాడు. చక్కెర గిన్నె దగ్గరికి వెళ్ళి గుప్పెడి చక్కెర తీసి నోట్లో పోసుకుని, ఆవు మరణించిన కారణంగా మిఠాయిలు కానీ చక్కెర కానీ తినడం పంచిపెట్టడం మా ఆచారం అన్నాడు. ఇంకో గుప్పెడి చక్కెర తీసి కొడుకు నోట్లో పోశాడు. వడ్డీ వ్యాపారి కోసం ఇంకో గుప్పెడు తీయాలని ప్రయత్నించాడు. వడ్డీ వ్యాపారి కోపంతో కయ్యమంటూ, ఆగాగు, నా చక్కెరంతా ఖాళీ చేసేలా ఉన్నావు, ముందు ఆ గిన్నె దగ్గర నుంచి దూరంగా వెళ్ళు అన్నాడు. కానీ వడ్డీ వ్యాపారి ఎంత మొత్తుకుంటున్నా గిన్నెలోని చక్కెర అంతా తినేసే వరకు తెనాలి ఆగలేదు. ఆ విధంగా తెనాలి రామకృష్ణుడు వడ్డీ వ్యాపారిలో ఉన్న ధనవంతుణ్ణి అనే అహంకారాన్ని, పేదవాడికి పైసా విదల్చని లోభిగుణాన్ని దెబ్బ కొట్టాడు. ఇది ఈ రోజు కథ. ఇలాంటి మరిన్ని కథలతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. మా యొక్క ఈ కథల ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీలా మరో నలుగురితో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. ధన్యవాదాలు. ఉంటాను మరి.